హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నిన్న మా ఆడపడుచులు నరసరావుపేట వినుకొండ నుంచి వచ్చారు కదా, వాళ్ళు మా ఇంట్లో కన్నా కూడా మా నాలుగో ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనమాట. అక్క చెల్లెలు కదండి, మన ఇంట్లో కన్నా వాళ్ళకు దగ్గరగా ఉండి కలుసుకొని మాట్లాడుకుంటే వాళ్ళకి అదొక ఆనందం. వాళ్ళకేంటి మనకు కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నామంటే అదొక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ బాగుంటాం కదా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మా ఆడపడుచులందరూ కలిసారంటే బోలెడు కబుర్లు నవ్వులు అని చెప్పాను కదా. ఏ టైంలో అనుకుంటున్నారు, పగలు నవ్వుకునేవి సరిపోకుండా అర్ధరాత్రి అనమాట. అంటే 3 ఆ టైంలో కూడా మెలకు వచ్చేసి కూర్చుంటారనమాట. ఒకరికి మెలకు వచ్చేసిందంటే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ కూడా లెగిసి కూర్చొని ఇక చిన్ననాటి కబుర్లు అనమాట. చిన్నప్పటి నుంచి జరిగినవన్నీ చెప్పుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటారనమాట. నేనైతే నిన్న చాలా మిస్ అయ్యానండి, నేను లేను అక్కడ. ఈ రోజైతే ముగ్గురు ఆడపడుచులు వెళ్ళిపోయారు. చిన్న ఆడపడుచు రేపు.